వచ్చిందండి వయ్యారి.
ఏంది ఆమెను చూసి పోయి విజిలేస్తున్నావు? ఆమెలాగా నేను నడుచుకుంటూ వస్తా, నన్ను కూడా చూసి నువ్వు విజిల్ అయ్యా. ఏ విజిలి, నన్ను చూస్తే రావట్లేదు విజిలి. ఏయ్ నువ్వు వెయ్యాలా నేను చూడాలా?
రావటం లేదే.
ఇందాక ఆమెను చూస్తే వచ్చిందిగా, నన్ను చూస్తే ఎందుకు రావట్లేదు?
చూసిన అంబుధులో పెరిగా బుర్ర పెరగలేదట్రా, బుర్ర తక్కువ.
ఆ మొహం చూడండి.
కోయారే కోయ్ కోయ్ కోయా మారి సందమామ కోయ్ కోయ్.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद।
No, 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 no.
అయిందా? బాగైందా?
ఏంటండి ఎలా నిలబడ్డారు లింగి కట్టుకొని?
నా ఫేవరెట్ హీరో రామ్ చరణ్ గారి కటౌట్ కి నా కటౌట్ కి ఎలాగుందో చెక్ చేసుకుంటున్నానే.
రామ్ చరణ్ గారు ఎలా ఉన్నారు? మిల్క్ బాయ్ లాగా ఉన్నారు. మీరు ఎలా ఉన్నారు? మిల్క్ ఇచ్చే గేదె లాగా ఉన్నారు.
ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు.
ఏమండి, మా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ ఆయన పేర్లు చేతి మీద రాపించుకుంటున్నారండి. మరి నేను ఎక్కడ రాపించుకోనండి?
నా పేరు అక్కడ ఇక్కడ రాపించుకోవటం ఎందుకే? నువ్వు మీ నాన్న అడిగి ఆస్తి పేపర్ల మీద రాపించరాదు, రాస్తాడే. ఏందమ్మా లైన్ చివరి ఎవరి మీద అరుతున్నా?
చీరలు ఆయనండి. చీరలమ్మ చీరలమ్మ అన్నాడు. చీరలమ్మని కాడికి మా లైన్కి ఎందుకు వచ్చారని అరిశానండి. నువ్వు నైట్ అంతా పోలీస్ స్టేషన్లో ఎందుకున్నావు? ఎందుకు ఉండాల్సి వచ్చింది?
మన ఇంటి పక్కన అంకుల్ ఆంటీ కొట్టుకుంటుంటే అడ్డం తీయటానికి పోయానే పొరపాటున. అంకుల్ నాకు ఆంటీకి అక్రమ సంబంధం కట్టి పోలీసులకు ఫోన్ చేసి తెల్లవాసులు పోలీస్ స్టేషన్ లో పెట్టించాడే.
అదే నిజం కాకపోతే అంకుల్ ఎందుకు అంటాడు? ఏమండి, ఓ 10 రోజులు మా పుట్టింటికి వెళ్ళి వస్తానండి.
వెళ్ళిరావే హ్యాపీగా.
ఈ 10 రోజులు నువ్వు అన్నానికి ఏడ ఇబ్బంది పడతావని నాకు చాలా బాధగా ఉందండి.
అన్నమానే ముఖ్యం, మనశ్శాంతి ముఖ్యమే.
నువ్వు పక్కనుంటే మంచిదని జ్యోతిష్కుడు చెప్పాడు, అందుకే భరిస్తున్నాను. లేకపోతే నేను ఎప్పుడో చంపేసేవాడిని.